అతడి గాత్రంలో ఏదో మేజిక్ ఉంది. అతని పాట వింటే కుర్రకారులే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న అన్ని వయసుల వారు మంత్రముగ్ధులు అవుతారు. తనని తలుచుకుంటే చాలు ఇంకేం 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 కావాలి, చాలే ఇక చాలే అంటూ ఈ పాట ఉంటే చాలు ఇంకేం వద్దు అని అనకుండా ఉండలేం. ఇప్పుడు సిద్ గురించి ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? ఈ రోజు ఆయన బర్త్డే కాబట్టి మే 19, 1990లో జన్మించారు. పలు భాషల్లో ఎన్నో పాటలు పాడుతూ ఇప్పటికీ అందరినీ అలరిస్తున్న సింగర్ Sid Sriram. ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక సింగర్ల రెమ్యునరేషన్స్ ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. కొందరికి లక్షలలో ఉంటే మరికొందరికి 5,000 10,000 కూడా ఉండవు. లోకల్ వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇవ్వరు, రెమ్యునరేషన్స్ ఇవ్వరు అని తెలుగు సింగర్లు వాపోతూ ఉంటారు. ఎక్కడి నుంచో వచ్చినా తెలుగు రాకపోయిన వాళ్ళకి మాత్రం లక్షలకు లక్షలు ఇస్తుంటారని చెప్తుంటారు. సిద్ కూడా అంతే, ఒక్కో పాటకు 5 లక్షల నుంచి 7 లక్షల వరకు అందుకుంటాడట. నిజానికి సింగర్స్ కు ఈ రేంజ్ లో రెమ్యునరేషన్ ఉండే అవకాశాలు చాలా తక్కువ. కాకపోతే తను ఏ పాట పాడినా ఆ సాంగ్ సెన్సేషన్ అవుతుంది. నిర్మాతలు కూడా ఎంత డబ్బిచ్చైనా సరే Sid Sriram తోనే పాడించడానికి మొగ్గు చూపుతున్నారు. టాక్సీ వాళ్ళలో మాటే వినదుగా, అల వైకుంఠపురం చిత్రంలో సామజవర గమన నేను చూసి ఆగగలనా అనే ఈ పాటైనా, 30 రోజులు ప్రేమించడం ఎలాలో నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా నీ హృదయం ముందర ఆకాశం చిన్నది అంటున్నా ఈ పాటైనా, వకీల్ సాబ్లో మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా అనే ఈ పాటైనా, రంగ్దేలో నా కనులు ఎప్పుడు తలే కనని పెదవులెప్పుడు విననే వినని అనే ఈ పాటైనా, పుష్పలో శ్రీవల్లి సాంగ్ ఎంత ట్రెండ్ అయిందో మనందరికీ తెలిసిందే కదా. ఈ సాంగ్స్ అన్ని కూడా పాపులర్ అయిపోయాయి. అంతేగాక ఆ సినిమాలని సక్సెస్ కావడం అతడికి ఎంతగానో కలిసి వచ్చింది. ఇక రీసెంట్ గా వచ్చిన హిట్ 3లో ప్రేమ వెలువ సాంగ్ ఎంత హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయండి. ఇక సిద్ ప్రతిభకు ఎన్నో అవార్డులు రివార్డులు లభించాయి. Politikos Vinodam తరఫున Sid Sriram కి happy birthday.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.